Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మీకు డిజైనర్ బ్లౌజ్ ఎలా కుట్టాలో చూపిస్తానండి. సింపుల్గా కొత్త వారికి కూడా ఈజీగా కుట్టే విధంగా చూపిస్తానండి. అంతకంటే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ అండి. కింది బార్డర్ అండి, నేను సపరేట్ ఏం తీసుకుంటలేను. కింది బార్డర్ తీసుకొని నాకు డిజైన్కి ఎంతైతే అవసరమో అంత కట్ చేసుకుంటున్నానండి. ఎంత వెడల్పు వద్దనేసి కొంచెం తీసేస్తున్నాను. మనకి ఎంతైతే అవసరమో అంత తీసేసుకుంటే సరిపోతుందండి. ఇలా మనకి ఎంతైతే అవసరమో అంత కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత లోపల వైపుకు ఫోల్డ్ చేసుకుంటూ ఒక కుట్ట అనేది వేసుకోవాలండి. మళ్ళీ ఇటువైపు కూడా ఫోల్డ్ చేసుకుంటూ ఒక కుట్ట అనేది వేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇక నేను ముందే డిజైన్ అనేది కుట్టుకొని ఉల్టా తీసుకొని పట్టేసి పెట్టుకున్నానండి. దీన్ని ఇప్పుడు ఇలా కొంచెం స్టార్టింగ్ ఫోల్డ్ చేసుకోవాలి. లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ పెట్టుకోవాలండి. ఈ మూల మీద పెట్టుకొని ఇది మిషన్ పాదం కిందికి మెల్లగా పెట్టాలి. ఈ విధంగా పెట్టి సూది కిందికి దించే ఉండాలండి. దించి ఉంచుకొని ఈ విధంగా కుచ్చులు అనేటివి పెట్టుకోవాలి మనం. ఈ విధంగా నెమ్మదిగా కుచ్చులు పెట్టుకోవాలండి. డిజైన్ నెక్ ఎంతవరకు ఉందో అంతవరకు ఈ విధంగా పెట్టుకోవాలి. స్టెప్ బై స్టెప్ పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటే నీట్గా వస్తే. ఇలా ఒకేసారి పెట్టడం రాని వాళ్ళు ఉంటారు కదండి, ఫస్ట్ మనం కుచ్చులు పెట్టుకొని దీని మీద డైరెక్ట్ తీసుకొని ఇలా పెట్టుకుంటే సరిపోతుందండి. లేదు డబల్ డబల్ పని ఎందుకు అనుకునే వాళ్ళు, డైరెక్ట్ కుట్టాలనుకునే వాళ్ళు ఈ విధంగా కుట్టొచ్చండి. కొత్తగా కుట్టేవారికి ఇబ్బంది అవుతుంది అని అనుకుంటే మట్టుకు ఫస్టే కుచ్చులు పెట్టుకొని కుట్టేసుకోండి.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్స్ట్రాది కట్ చేస్తున్నానండి. కట్ చేసుకొని ఇది కొంచెం లోపలికి ఫోల్డ్ చేసి ఈ విధంగా కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టి ఇది స్ట్రేట్గా ఇలా రావాలి. ఇలా వచ్చి ఇప్పుడు కింది భాగం కూడా మనము కుట్టు అనేది వేయాలండి. అలా అయితే నీట్గా ఉంటుంది. ఈ విధంగా ప్రతి కుట్టుకు మనము కుట్టు అనేది ప్రతి కుచ్చుకు వేయాలండి. చూసారు కదా ఎంత బాగా వస్తుందో, కుడుతుంటూనే లుక్ ఎంత మంచిగా ఉందో. మనకు డిఫరెంట్ కలర్స్ ఏవి లేకున్నా సరే అండి, మనకు శారీలోని బార్డర్ తోటి కూడా ఇలా అందంగా డిజైన్ అనేది వేయవచ్చు. ఇక్కడికి తీసేసాను. ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని ఇటు సైడ్ నేను లేస్ అనేది వేస్తున్నానండి. నేను గోల్డ్ కలర్ లేస్ తీసుకున్నాను. శారీలో డిఫరెంట్ కలర్స్ ఏం రాలేవండి, అందుకే నేను సేమ్ తీసేసుకున్నాను. ఇలా కూడా బాగుంటుంది డిజైన్స్. ఈ విధంగా దీనిపైన పెట్టి ఒక కుట్టు అనేది కుట్టుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ కింద మనము కుచ్చులు పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా సేమ్ అదే ప్రాసెస్ అండి. లేస్ పెట్టుకొని కుచ్చులు అనేటివి కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ నెక్ ఉంది కదా, నెక్ స్టార్టింగ్ నుండి లేస్ అనేది వేసుకోవాలండి. ఇలా స్టార్టింగ్ నుండి మెల్లిమెల్లిగా వేసుకుంటూ రావాలి. ఇంతకుముందు లైస్ వేసినాం కదా, వీటి మీదకించి ఇలా వేసుకుంటూ పోవాలండి. ఇటు మనం పక్కల క్లాత్ ఉంది కదా, అక్కడి వరకు మనము వేయాలండి. సేమ్ ఇప్పుడు ఇటు సైడ్ కూడా అంతే అండి.
ఈ విధంగా కుట్టుకోవాలండి. చూసారు కదా, మనకు వేరే క్లాత్ ఏది అవసరం లేకుండా ఎంత సింపుల్గా మనము బ్లౌజ్కి డిజైన్ అనేది కుట్టుకున్నాము. ఎంత లుక్ వచ్చింది కదండి. చూసారు కదా, కేవలం మనం ఒక లేసే యూజ్ చేసాము. చూడండి, ఇలా వస్తుంది కుట్టిన తర్వాత. ఇక్కడ మనము డోరీస్ ఇచ్చుకుంటే సరిపోతుందండి. చూసారు కదా ఎంత బాగుంది. నేను మీదకి కొంచెం ఇట్లా ఇంకా కొంచెం డిజైన్ చేద్దాం అనుకుంటున్నానండి. మీద డిజైన్ కోసం శారీలోని క్లాత్ కొంచెం తీసుకున్నానండి. తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను. ఫోల్డ్ చేసుకొని స్క్వేర్ షేప్లా కట్ చేసుకుంటున్నానండి. మొత్తం ఒకటేసారి కట్ చేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలండి. సమోసా లాగా ఈ విధంగా మలుచుకుంటూ కుట్టుకోవాలి. మనకి ఎన్నైతే అవసరం ఉంటాయో అన్నీ. నాకు ఒక 6 అయితే సరిపోతాయండి. 6 వేద్దామనేసి అనుకుంటున్నాను. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇవి కిందికి ఇలా పెట్టి కుట్టు అనేది కుట్టుకోవాలండి. మనకు ఇన్నని అయితే ఏముండదండి, నెక్కుని బట్టి పెట్టుకోవచ్చు. కొందరికి దగ్గర ఇష్టపడతారు కదా, వాళ్ళు ఎక్కువ పెట్టుకుంటారు. కొందరేమో దూరం ఉండు ఇష్టపడతారు కాబట్టి కొంచెం తక్కువ పెడతారు. నేను మామూలుగా ఉండేటట్టు పెడుతున్నానండి, మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా. చూసారు కదా, ఈ విధంగా ఇంట్లోనే సెట్ చేసుకుంటూ అంతే అండి, ఎంత సింపుల్గా అయిపోయిందో. దీనికి డోరీస్ వచ్చేసి గోల్డ్ కలరే ఇస్తున్నానండి. ఎందుకంటే శారీలోని క్లాత్ అంతా సిల్వర్ ఉంది కదండి, వేరే కలర్ ఏది లేదు. మళ్ళీ హ్యాంగింగ్స్ వచ్చేసి వాళ్ళు క్లాత్వే పెట్టమన్నారు, అందుకే ఇవే గోల్డ్వే పెడుతున్నానండి. కింద క్లాత్ పెడదామనేసి ఇలా ఉల్టా తీసుకొని ఈ విధంగా పెట్టి ఇలా కుట్టుకుంటే సరిపోతుందండి. ఇలా శారీలోని క్లాత్ ఇలా తీసుకొని స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇలా మధ్యలోకి పెట్టాలండి. పెట్టి కిందికి ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇంత సింపుల్గా మనకు అందమైన డోరీస్ అనేటివి రెడీ అయిపోతుందండి. మనం సపరేట్గా హ్యాంగిల్స్ కొనుక్కొచ్చి కుట్టాల్సిన అవసరం ఏముండదు. హ్యాంగింగ్స్ కొనుక్కొచ్చి వేసినా కూడా మనమే లాస్ అవుతామండి. ఎందుకంటే రేటు ఇంతనా అంతనా అని మళ్ళీ వాటి దగ్గర కూడా బార్గెనింగ్ అనేది చేస్తారు కదండి. అందుకే మనం క్లాత్ తోటి వేస్తేనే బెస్ట్ అండి. మళ్ళీ డిజైన్కు హ్యాంగింగ్స్కు అనేసరికి రేట్ ఎక్కువ అవుతుంది అనేసి మళ్ళీ ఏదో ఒక వంక పెట్టి వెళ్తారు తీసుకునేటప్పుడు. అందుకే మనం ఇలా క్లాత్ చెప్పాలండి. చూసారు కదా, కంప్లీట్ అయిపోయిందండి. ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ మీకోసం నేను పెడుతూ తీస్తూ ఉంటానండి. చూసారు కదా ఎంత బాగుందో. బాయ్ అండి అందరికీ, thank you.